Eleventh question, N T Ramarao కుమారుల్లో అందరూ నటులు కాలేకపోవడం నిరూపించే అనువంశికత నియమం ఏది? సో ఫస్ట్ వన్ సారూప్య నియమము, సెకండ్ వన్ ప్రతిగమన నియమము, థర్డ్ వన్ పోలిక నియమము, ఫోర్త్ వన్ వైవిధ్య నియమము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడే నేను మీకు వివరించాను. సో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటే ఏమంటారు, లేదా ఒకే విధంగా ఉంటే ఏమంటారు అని. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ వైవిధ్య నియమం అండి. ఇది మనకి కరెక్ట్ నియమం. చెప్పాను కదా ఇప్పుడే, అందరూ నటులు కాలేకపోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది కాబట్టి వాళ్ళు వేరు వేరు వైవిధ్యము. So next question twelfth question, ఒక వ్యక్తి వికాసం పైన అనువంశికత ప్రభావంను సమర్థించే వాటిలో సరి కాని జత ఏది? సరి కాని జత ఏది? ఇలాంటి క్వశ్చన్స్ మీరు చాలా జాగ్రత్తగా చదవాలండి. మీకు ఆన్సర్ చేయడానికి మీకు అక్కడ ఇచ్చినటువంటి ఐచ్ఛికాలు అంటే ఏంటి, ఈ ఫోర్ ఆన్సర్స్ ఇస్తున్నారు కదా, సో అవి ఎంత అవసరమో మీకు క్వశ్చన్ చదవడం అంతకంటే డబుల్ అవసరం. మీరు క్వశ్చన్ని ఒకటికి రెండు సార్లు చదవండి. అన్ని ప్రశ్నలు వేరండి, అన్ని సబ్జెక్ట్స్ వేరు. మనకి సైకాలజీకి వచ్చేసరికి మనం క్వశ్చన్ ఒకటికి రెండు సార్లు చదివామంటే ఆన్సర్ ఆటోమేటిక్గా మనకి మైండ్లో రన్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మనం సైకాలజీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ని ఏ విధంగా చేయాలో తెలుసా? ఒక సింపుల్ ట్రిక్ చెప్తాను చూడండి. మీరు చిన్నపిల్లాడు అయిపోండి. మీరు మనము ఇప్పుడు టీచర్స్ మనం చెప్తున్నాము, కానీ మనం చెప్పే పిల్లలు ఏ విధంగా ఉంటారో ఆ స్టేజ్కి మనం వెళ్ళిపోతే, ఓ మనం ఈ స్టేజ్లో ఈ విధంగా చేసాం కాబట్టి దీనికి ఆన్సర్ ఇదే అవుతుంది అని ఒక్కసారి మీరు ఆలోచించి చేయండి. డెఫినెట్లీ మీ ఆన్సర్స్ అన్నీ కూడా కరెక్ట్ అవుతాయి. సో ఇక్కడ మనకి ఫస్ట్ వన్ వచ్చేసరికి ఫ్రాన్సిస్ గాల్టన్ ప్రముఖ వ్యక్తుల కుటుంబాలు, సెకండ్ వన్ కెల్లాగ్ డొనాల్డ్ అనే శిశువు, గువా అనే చింపాంజీ, థర్డ్ వన్ పియర్సన్ కవలలు అన్నదమ్ములు దాయాదులు, fourth one Dugdale Mark Jukes కుటుంబాలండి. So దీంట్లో మనకి కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అండి, పియర్సన్ కవలలు అన్నదమ్ములు దాయాదులండి. ఇది మనకి ఇక్కడ సరికాని జత. ఫ్రాన్సిస్ గాల్టన్ ప్రముఖ వ్యక్తుల కుటుంబాల గురించి ఆయన పరిశోధనలు జరిపారండి. అలాగే కెల్లాగ్ డొనాల్డ్ అనే అతను శిశువు గువా అనే చింపాంజీ గురించే మనకి ఆ పరిశోధనలు జరపడం జరిగింది. డగ్డేల్ వచ్చేసరికి మనకి మార్కు జ్యూక్స్ కుటుంబాల గురించి ఆయన పరిశోధనలు అనేవి చేశారు. ఇక్కడ పియర్సన్ కవలలో అన్నదమ్ముల దాయాదులు అనేది మనకి ఇక్కడ రాంగ్ ఆన్సర్ అండి. సో ఇది మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question thirteenth question, ఒక వ్యక్తి వికాసం పైన పరిసర ప్రభావాన్ని సమర్థించే వారిలో సరికానిది ఏది? ఫస్ట్ వన్ పాఠశాల వసతులు వ్యక్తుల వికాసం డబ్ల్యూసి బాగ్లే, సెకండ్ వన్ పెంపుడు శిశువులు స్కోడాక్, థర్డ్ వన్ జీప్సీ నడిపే వారి పిల్లలు గోర్డెన్, ఫోర్త్ వన్ పంతొమ్మిది జతల సమరూప కవలలు వాట్సన్. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
సో ఇక్కడ కూడా మీరు చూసారా, సని సరి కానిది అడిగారు. సో సరైనవి మీరు వేరు చేసేస్తే సరికానిది మిగతాది అవుతుంది కదా. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ అండి. పంతొమ్మిది జతల సమరూప కవల్లో వాట్సన్ అనేది మనకి ఇక్కడ సరికానిది కాబట్టి దీనికి ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. పాఠశాల వసతులు వ్యక్తుల వికాసం గురించి డబ్ల్యూసి బాగ్లే గారు తెలిపారు. పెంపుడు శిశువుల గురించి స్కోడా గారు పరిశోధనలు చేశారు. జిప్సీ నడిపే వారి పిల్లల గురించి గోర్డన్ పరిశోధనలు చేశారు. ఇక్కడ మనకి ఇది వచ్చేసరికి ఇది కాదండి. So next question fourteenth question, తెలివైన తల్లిదండ్రుల పిల్లలు చదువులో వెనకబడడాన్ని గుర్తించిన ఉపాధ్యాయుడు వారిని ఏ విధంగా అర్థం చేసుకుంటాడు? మీరు అక్కడికి వెళ్ళిపోండి, ఉపాధ్యాయుడి ప్లేస్లో ఉండండి, ఆలోచించండి, మీకు ఆన్సర్ తెలిసిపోతుంది. సో ఫస్ట్ వన్ ప్రతిగమన ప్రభావం ఉంటుందని, సెకండ్ వన్ విద్య యందు ఆసక్తి లేని వారుగా ఉంటారని, థర్డ్ వన్ కాలయాపన చేసేవారిగా, ఫోర్త్ వన్ వైవిధ్య ప్రభావం విద్యార్థులపై ఉంటుందని. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి ఫస్ట్ వన్ అండి, ప్రతిగమన ప్రభావం ఉంటుంది. ప్రతిగమన ప్రభావం ఉంటుందని మాత్రమే ఉపాధ్యాయుడు పిల్లల్ని అర్థం చేసుకోవాలి. విద్య అందు ఆసక్తి లేని వారుగా అర్థం చేసుకుంటే టీచర్కి కూడా మనకి చెప్పడా చెప్పాలి ఆ పిల్లలకి అని ఇంట్రెస్ట్ అనేది మనకు కూడా పోతుంది. అలాగే వాళ్ళ కాలయాపన చే వాళ్ళపై పిల్లలపై మనకి నెగిటివ్ థాట్ ఉండకూడదండి. సో అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ ఫిఫ్టీన్త్ క్వశ్చన్, ప్రభావంతు ప్రతిభావంతులైన తల్లిదండ్రుల పిల్లలు చదువులో రాణించలేకపోవడానికి కారణం అశ్రద్ధ, నిర్లక్ష్యం కావని వారి అనువంశికత ప్రభావమని తెలియజేసే నియమం ఏది? సో ఫస్ట్ వన్ సౌమ్య నియమము, సామ్య నియమము, సెకండ్ వన్ ప్రతిగమన నియమము, థర్డ్ వన్ వైవిధ్య నియమము, ఫోర్త్ వన్ ప్రవర్తన నియమము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ అండి, ప్రతిగమన నియమము. ఇందాకే నేను ఏం చెప్పాను, ఒకే విధంగా ఉంటే సారూప్య నియమము, వేరు వేరు విధాలుగా ఉంటే వైవిధ్య నియమము, దగ్గరగా ఉంటే సామ్య నియమము, వాళ్ళ ప్రవర్తనలో ఉంటే వాళ్ళ ప్రవర్తన నియమము, లేదు అంటే వాళ్ళకి పూర్తిగా క్వైట్ ఆపోజిట్ అయితే ప్రతిగమన నియమం. ఇక చూసారా, ప్రతిభావంతులైన తల్లిదండ్రులకి పిల్లలకి చదువులో అస్సలు శ్రద్ధ లేదు, వాళ్ళు అస్సలు రాణించనే లేదు. కాబట్టి మనకి ఇది డిఫరెంట్ డిఫరెంట్ కాబట్టి క్వైట్ ఆపోజిట్ ఆన్సర్ వచ్చేసి ప్రతిగమన నియమం అవుతుందండి. నెక్స్ట్ క్వశ్చన్ సిక్స్టీన్త్ క్వశ్చన్, ఫలదీకరణ సమయంలో నిర్ధారించబడే విషయాలు ఏవి? ఫస్ట్ వన్ లింగ నిర్ధారణ, సెకండ్ వన్ అనువంశికత లక్షణాలు, థర్డ్ వన్ శిశువుల సంఖ్య, ఫోర్త్ వన్ పై వన్ని. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
సో ఇది మనకి కరెక్ట్ ఆన్సర్ ఫోర్త్ వన్ అండి. అన్నీ కూడా ఫలదీకరణ సమయంలో నిర్ధారించబడే విషయాలేనండి. లింగ నిర్ధారణ మనకి ఫలదీకరణంలోనే తెలుస్తుంది. అనువంశికత లక్షణాలు ఏర్పడతాయి. అలాగే శిశువుల సంఖ్య ఎన్ని అనేది కూడా మనకి ఫలదీకరణ సమయంలోనే నిర్ధారించబడుతుంది. సో ఇవన్నీ కూడా మనకి ఫలదీకరణ సమయంలోనే నిర్ధారించబడే అంశాలు. So next question, seventeenth question. Rama అనే బాలిక వయస్సు మూడు సంవత్సరాలు. పోషకాహార లోపం వలన ఆమె వికాసంలో జాప్యం జరిగినది. దీనికి గల కారణం ఏం కావచ్చు? ఫస్ట్ వన్ అనువంశికత, సెకండ్ వన్ జన్యుపరమైనవి, థర్డ్ వన్ పరిసరాలు, ఫోర్త్ వన్ అనువంశికత పరిసరాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి పరిసరాలండి. పోషకాహార లోపం వలన ఆమె వికాసంలో జాప్యం జరిగిందండి. తల్లిదండ్రుల నుంచి తనకు జన్యువుల్లో ఏ లోపం లేదు కాబట్టి అనువంశికత కానే కాదు. అలాగే జన్యుపరమైనవంటే అసలు జన్యువులే ఇందులో లేవు కాబట్టి దీని గురించి కూడా కానే కాదు. అనువంశికత పరిసరాలు అంటే మనకు ఒక్క పరిసరాలు అని తేలినప్పుడు అనువంశికత మళ్ళీ ఎందుకండి వస్తుంది? కాబట్టి ఇది కూడా కాదు. మనకి పోషకాహార లోపం వల్ల చుట్టూ ఉన్న పరిసరాలలో ఉన్నటువంటి పోషకాలు సరిగా తనకి సమృద్ధిగా లభించనందువలన ఆమె వికాసంలో జాప్యం జరిగింది, వికాసంలో ఆటంకం జరిగింది. కాబట్టి మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి పరిసరాలండి. సో ఈ ఇక్కడతో ఈ క్వశ్చన్తో ఈ టాపిక్కి మనకి క్వశ్చన్స్ అయితే కవర్ అయ్యాయి. సో వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఎంత కష్టపడి మీకోసం ఇంత ఎక్స్ప్లెనేషన్ చేశాను కాబట్టి నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ అయినా కావాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే ఆ వీడియోస్ ప్రిపేర్ చేయడానికి నేను రెడీగా ఉంటాను. రవి అనే విద్యార్థికి ఎన్ని పద్ధతులలో చెప్పినను దగ్గర దూరము వంటి స్థాన సంబంధమైన అంశాలు నేర్చుకోలేకపోతున్నాడు. ఈ పరిస్థితిని అర్థం చేసుకొనుటకు ఉపాధ్యాయునికి దేనికి సంబంధించిన మనోవైజ్ఞానిక శాస్త్ర జ్ఞానం ఎక్కువగా తోడ్పడుతుంది, దేనికి సంబంధించినటువంటిది అని అడిగారండి. ఫస్ట్ వన్ సర్దుబాటు విధానాలు, సెకండ్ వన్ అభ్యసన పద్ధతులు, థర్డ్ వన్ ప్రేరణ కారకాలు, ఫోర్త్ వన్ వికాస దశలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ అండి, వికాస దశలు. రవి అనే విద్యార్థికి ఎన్ని పద్ధతుల్లో చెప్పినా దగ్గర దూరం అనేటువంటి స్థాన సంబంధమైన అంశాలు నేర్చుకోలేకపోతున్నాడు. ఎందుకు? ఈ పరిస్థితిని అర్థం చేసుకోవడానికి ఉపాధ్యాయుడికి దీనికి సంబంధించిన మనోవైజ్ఞానిక శాస్త్రం ఎక్కువగా దేనికి సంబంధించింది, తను ఏ వికాస దశలో ఉన్నాడు, తను ఏ దశలో ఉన్నాడు, ఏ స్టేజ్లో ఉన్నాడు, తనకి సాంఘిక వికాసం ఎక్కువగా ఉందా, మానసిక వికాసం ఎక్కువగా ఉందా, ఈ విధంగా వా ఒక ఉపాధ్యాయుడు అనేవాడు వికాస దశలను తెలుసుకుంటేనే ఒక విద్యార్థి ఏ స్టేజ్లో ఉన్నాడు అని గమనించగలిగి తన స్టేజ్కి సంబంధించి తనైతే పాఠాన్ని చెప్పగలుగుతాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ దగ్గర దూరము అనే స్థాన సంబంధ విలువలను ఈ విద్యార్థి చేయలేకపోతున్నాడు. కాబట్టి ఆ ఉపాధ్యాయుడు తనకి ఏదైతే లోపం ఉందో ఆ లోపాన్ని సరిదిద్ది మనకి ఆన్సర్ చేసినట్లయితే ఆ విద్యార్థికి కరెక్ట్గా అనేది ఆ క్వశ్చన్స్ అనేవి అర్థమవుతాయి. So next question, second question, సాంఘిక పరిణితి లేని వ్యక్తి యొక్క లక్షణం ఏది? ఫస్ట్ వన్ అందరితో సహకరించడం, సెకండ్ వన్ బాధ్యత వహించడం, థర్డ్ వన్ ప్రేమానురాగాలు కలిగి ఉండడం, ఫోర్త్ వన్ ఒడిదుడుకులను తట్టుకోలేకపోవడం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి ఫోర్త్ వన్ అండి, ఒడిదుడుకులను తట్టుకోలేకపోవడం. సాంఘికంగా ఒక వ్యక్తి పరిణితి చెందలేదు అంటే ఒడిదుడుకులను ఎటువంటి చిన్న చిన్న జీవితంలో వచ్చినటువంటి చిన్న చిన్న కష్టాలను కూడా నాకే ఎందుకు వచ్చాయి, నాకే ఈ కష్టాలన్నీ వచ్చాయని చాలా ఎక్కువగా ఫీల్ అయిపోతుంటాడు. ఆ సాంఘిక పరిణితి ఉంటే అందరితో సహకరిస్తాడు, బాధ్యత వహిస్తాడు, ప్రేమానురాగాలు కలిగి ఉంటాడు. కానీ వ్యక్తి లేని లేని లక్షణం వచ్చేసరికి మనకి ఒడిదుడుకులను తట్టుకోలేకపోవడం అండి. నెక్స్ట్ క్వశ్చన్, థర్డ్ క్వశ్చన్, కౌమార దశను ముఖ్యమైన దశగా పరిగణిస్తారు, కారణం ఏంటి? ఫస్ట్ వన్ శారీరక వికాసం వేగంగా జరుగును, సెకండ్ వన్ మానసిక వికాసం వేగంగా జరుగును, థర్డ్ వన్ శారీరక మానసిక వికాసం రెండు వేగంగా జరుగుతాయి, ఫోర్త్ వన్ పైవేవి కావు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అండి, శారీరక మానసిక వికాసం రెండు కూడా వేగంగా జరుగుతాయి. కౌమార దశకు ముఖ్యమైన దశగా పరిగణిస్తారు. కౌమార దశలో మనకి శారీరక అలాగే మానసిక వికాసం ఈ రెండు కూడా వేగంగా జరుగుతాయి కాబట్టి ఈ యొక్క కౌమార దశను ముఖ్యమైన దశగా మనము పరిగణించడం జరుగుతుంది. So next question, fourth question, పూర్వ బాల్య దశలో బోధనోపకరణాలు ఉపయోగించమని సూచించుటకు గల కారణం ఏంటి? ఫస్ట్ వన్ పిల్లలకు అమూర్త ఆలోచనలు అధికం కావున, సెకండ్ వన్ పిల్లలకు ఈ దశలో అమూర్త ఆలోచనలు ఉండవు కావున, థర్డ్ వన్ పిల్లలకు ఈ దశలో మూర్త ఆలోచనలు లే చేయలేరు కనుక, ఫోర్త్ వన్ పై వన్ you. So correct ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ అండి, పిల్లలకు ఈ దశలో అమూర్త ఆలోచనలు ఉండవు, కంటికి కనిపించిన వాటి గురించి ఆలోచించరు ఈ పిల్లలు. మూర్తం అంటే ఏంటి? కంటికి కనిపించేవి. అమూర్తం అంటే ఏంటి? కంటికి కనిపించినవి. ఈ కంటికి కనిపించిన వాటి గురించి పూర్వ బాల్య దశలో ఈ పిల్లవాడు అనేది ఆలోచించలేడు. కాబట్టి పిల్లలకు ఈ దశలో అమూర్త ఆలోచనలు ఉండవు. కాబట్టి పూర్వ బాల్య దశలో బోధ బోధనోపకరణాలు ఉపయోగించమని సూచించుటకు గల కారణం. ఎందుకంటే మనకి వాళ్ళ కంటికి ఏవైతే కనిపిస్తాయో బోధనోపకరణాలు వాటితో వాళ్ళకి టీచ్ చేసినట్లయితే పిల్లలకు అనేది త్వరగా మైండ్కి ఎక్కుతుంది.